గాంజా మీద మనం ఫోకస్ పెట్టినటువంటి విషయం, అలాగే గతంలో కూడా మనం గుడివాడలో ఈ గాంజా సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి చాలామంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో మన పెదపారుపూడి ఎస్ఐ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కొంతమంది కుర్రోళ్ళు ఈ యొక్క శ్మశానం దగ్గర ఏదో గుమిగూడి అక్కడ ఏదో సమ్ ఏదో ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారు, గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారు, గాంజా పంచుకుంటున్నారు అనేటువంటి సమాచారం వచ్చింది. వెంటనే ఎస్ఐ గారు ఆయన యొక్క సిబ్బందితో వెళ్ళి వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా గుడివాడ సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాగే గుడ్లవల్లేరు సంబంధించిన వాళ్ళు, అట్లాగే ఏలూరు సంబంధించిన వాళ్ళు, అలాగే భీమవరం సంబంధించిన వాళ్ళు, కాకినాడ నుంచి కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా గతంలో బందరు జైల్లో ఒకరికొకరు పరిచయం అవటం, వీళ్ళందరూ కూడా అవకాశాన్ని బట్టి కొద్దిమందిని మనకి ఏఓబి ఏరియాలో ఉన్నటువంటి సీలేరు ప్రాంతంలోకి పంపించి అక్కడ నుంచి గాంజాని తలకో వెయ్యి రూపాయలు వేసుకొని ఆ యొక్క డబ్బులతో వచ్చినటువంటి ఆ డబ్బుల్ని ఎవరో కొద్దిమంది, అందరూ కాకపోయినా ఒక ఐదారుగురు వెళ్ళి తీసుకురావడం, వీళ్ళందరూ షేర్ చేసుకోవడం, వీళ్ళు కన్జ్యూమ్ చేయడమే కాకుండా ఎవరైనా సరే వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు చిన్న చిన్న శాషేల రూపంలో వాళ్ళు అమ్మడం ఇటువంటి అనేది మనం ఇక్కడ గమనించడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు వచ్చినటువంటి సమాచారం మేరకు సబ్ ఇన్స్పెక్టర్ గారు, పెదపారుపూడి ఎస్ఐ గారు వెళ్ళి వాళ్ళ యొక్క సిబ్బందితో వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళు విచారించినప్పుడు వీళ్ళ దగ్గర ఒక ఆరు సెల్ ఫోన్లు, అలాగే ఒక బైక్ కూడా దొరికింది. ఆ బైక్ రికార్డు మనం పరిశీలించినట్లయితే అది కూడా వీళ్ళు ఓన్ వెహికల్ కాదు, అది కూడా దొంగతనం చేయబడినటువంటి వెహికల్. అది భీమవరంలో దొంగతనం చేసినట్టుగా చెప్పారు. అట్లాగే దీంట్లో ఒక వ్యక్తి వీళ్ళు కన్జ్యూమ్ గాంజా కన్జ్యూమ్ చేస్తున్నట్టు, అలాగే వాళ్ళు ఇంకా మరి బీర్ బాటిల్ కావాలి ఇంకా డ్రింక్ చేసేదానికి అని చెప్పేసి ఒక వ్యక్తిని కూడా పంపించడం, ఫణీంద్ర అనేటువంటి కుర్రోని కూడా పంపించడం జరిగింది. వీళ్ళు చెప్పిన దాని సమాచారం మేరకు అతని బండిలో కూడా ఇంకొక టూ కిలోస్ గాంజా ఉంది. ప్రస్తుతం వీళ్ళందరి దగ్గర కలిపి షేర్ చేసుకుంటున్నటువంటి సమయంలో పట్టుబడినటువంటి గాంజా ఎనిమిది కిలోలు ఉంది. అలాగే ఒక బండి, అలాగే ఆరు సెల్ ఫోన్స్ని వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళని వీళ్ళని విచారించిన మేరకు వీళ్ళందరూ కూడా పదహారు మంది కూడా తలకు ఒక వెయ్యి రూపాయలు వేసుకొని ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టి పది కిలోలు గాంజాని కొన్నట్లు, అట్లాగే దాంట్లో మిగిలిన ఆరు వేలు వీళ్ళకి పెట్రోల్ ఖర్చులు అట్లాగే భోజనాల ఖర్చులకి ఉపయోగించినట్టుగా మనకి తెలుస్తుంది. అట్లాగే ఇమీడియట్గా వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పెదపారుపూడిలో one sixty three bar twenty twenty four section eight C read with twenty B section sub section two of capital B and twenty nine of N D P S యాక్ట్లో ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ యొక్క కేసుని తీవ్రతను బట్టి ఈ యొక్క కేసు యొక్క ఇన్వెస్టిగేషన్ని పామర్రు సిఐ గారు సుధాకర్ గారికి ఇవ్వటం జరిగింది. అలాగే దీంట్లో ఇంకా ఎవరైనా ముద్దాయిలు ఉన్నారా, వీళ్ళు ఎక్కడి నుంచి గాంజా తీసుకొస్తున్నారు, ఈ సేలేరు ప్రాంతంలో ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారని కూడా విచారణ కొనసాగుతుంది. ఇన్వెస్టిగేషన్లో పూర్తి స్థాయిలో ఎవరి దగ్గర అయితే కొన్నారు, ఇంకా వీరు ఎవరికైతే అమ్ముతారు అనే విషయంలో కూడా మా విచారణ కొనసాగుతుంది. వారిని కూడా మేము అరెస్ట్ చేసి మళ్ళీ మీ ముందు ఉంచడం జరుగుతుంది. దీంట్లో మనకి ముఖ్యంగా మనం చూసినట్లయితే కొంచెం ఆశీర్వాదం, ఇతను చించుపేట కుర్రోడిది, గుడివాడ టౌన్లో ఉంటాడు. ఇతనికి బందరు జైల్లో ఉన్నప్పుడు శెట్టి జా జస్వంత్ అనేటువంటి ఏసీ టెక్నీషియను, అలాగే పారిపోయినటువంటి ఫణీందర్ కూడా అతను కూడా ఏసీ టెక్నీషియను, అతను కూడా భీమారం, వీళ్ళిద్దరు కూడా పరిచయం కావడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరిది ఏలూరు కావడం, అలాగే కొటారి శ్రీనివాస్ అనే అతను కూడా కాకినాడ, అతను కూడా వాళ్ళ అత్తారు ఏలూరు అవటం, వీళ్ళందరూ కూడా జైల్లో కలుసుకోవడం, అందువల్ల ఏలూరు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఈ పంచుకునేటువంటి సందర్భంలో మనకి పట్టుబట్టడం జరిగింది. అలాగే ఎండూరి వంశీ, అలాగే చిలకల సాయి మనోజ్ అండ్ కోనాల వెంకటేష్, కోనాల రాకేష్, కొండ రాకేష్, సమ్మెట అప్పారావు, చల్లా కార్తీక్, బత్తిన యేసబు అండ్ నాగరాణి హరీష్, రెడ్డి హేమంత్ కుమార్, బొర్రా సాయి వెంకట సతీష్ కుమార్, కాటూరి వీర సుబ్రహ్మణ్యం, మొహమ్మద్ గని, వీళ్ళందరూ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ విచారణ కొనసాగుతుంది. ఇంకా మరిన్ని వివరాలు మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్లో మనం మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఎయిట్ కిలోస్ గాంజా, ఒక దొంగతనం చేయబడినటువంటి వెహికల్, అలాగే ఒక సిక్స్ సెల్ ఫోన్స్ని మేము సీజ్ చేసి కోర్టుకి పంపించడం కాకుండా వీళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలాగే కృష్ణా జిల్లాలో ఈ యొక్క గాంజాకు సంబంధించి మేము చాలా క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. సో ఏ కేసులోనైనా సరే forward link, backward link establish చేయటం, అలాగే కన్జ్యూమర్స్ దగ్గర నుంచి, ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి, పెడ్లర్స్ దగ్గర నుంచి సోర్స్ మొత్తం ఎంటైర్ నెట్వర్క్ని మేము మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈ యొక్క కేసుని కూడా మేము చాలా త్వరితగతిన వీటన్నింటిని కూడా మేము.